హాయ్ అండి, ఇదిగో ఈరోజు నా హాలు టూర్ చేస్తున్నాను. బుక్స్, మెడిసిన్స్ వగైరా వగైరా, బుక్స్ లైబ్రరీ అదంతా. బుక్స్ లైబ్రరీ చూపించాను ఆల్రెడీ మీకు నేను. సో ఇది లారీ లా ఇది లాంజ్. ఇదిగో అవతల నా స్టూడియో రూమ్ చూపించాను ఆల్రెడీ. ఓకే, ఇప్పుడు ఈ రూము పెద్ద హాల్ ఇది. అదిగో అక్కడ కనిపించే ఇది ఇది టీవీ. టీవీ పెద్ద చూడనులేండి. ఇదేం థ్రెడ్ మిల్లు చేస్తాను, థ్రెడ్ మిల్లు మాత్రం డైలీ చేస్తా, ఓకేనా. ఇదిగో ఇవన్నీ విండోస్, విండో వెనకాల చెట్లు. ఆ చెట్లు ఎందుకు పెడతారు అంటే జనరల్గా బయట నుంచి డైరెక్ట్గా ఎవరు బయట నుంచి చూసే వాళ్ళకి ఇంట్లో వాళ్ళు కనిపించకుండా ఉండటానికని ఇది ఇట్లా పెడతాం అన్నమాట. ఓకే, ఇది sofa set, ear phone, A C remote control. Okay, తర్వాత ఇది ఒక ఇది ఒక విండో, కర్టెన్ ఉంటుంది. కర్టెన్ కావాలంటే కర్టెన్ వేసుకోవచ్చు, లేకపోతే వెనీషియన్ బ్లైండ్స్ అవి కూడా అవి వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక పెయింటింగు, ఇదిగో ఇదంతాను చక్కటి, ఇదిగో ఏసీ. తర్వాత ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇంకొక సోఫా సెట్టు, ఇదిగో ఇక్కడ ఒక డస్ట్ బిన్ను, ఇది ఇక్కడ ఒక కార్పెట్టు. ఈ కార్పెట్కి రెండు ఇక్కడ కూర్చునే స్టూల్వి. తర్వాత ఇదిగో ఇక్కడ ఆ మూల ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్ బ్యూటీ కోసం. తర్వాత ఇక్కడ ఒక రౌండ్ టేబుల్ టీపాయ్ లాంటిది. ఇక్కడ ఇవి ఇది సోఫా సెట్, రెండు సోఫాలు కదా, సోఫా సెట్టు. సో ఇదంతా టీవీ సెటప్. అదిగో అక్కడ కనిపిస్తున్నది ఆ రూము, ఆ బెడ్రూమ్. అది చూపించలేదు, ఎప్పుడో తీస్తాను, అప్పుడు కూడా అది చూపిస్తాను. తర్వాత ఇదేమో డైనింగ్ నుంచి వచ్చాం మనం. ఇదిగో ఇక్కడ నుంచి చూడండి డైనింగ్ టేబుల్, అక్కడ ఇంకొక ఆర్టిఫిషియల్ ప్లాంట్, ఇక్కడ ఇంకొక ఏసీ, ఇక్కడ ఒక ఏసీ ఉందా, అక్కడ ఒక ఏసీ, అంటే రెండు ఏసీలు ఈ పెద్ద హాల్ కాబట్టి. పైన షాండ్లియర్, ఇది అటు పక్కన కిచెన్. ఈ విండో ఉంది కదా, ఈ వెనేషియన్ బ్లైండ్స్, మళ్ళీ ఇక్కడ విండో నుంచి వెనకాల కిచెన్ ఉంటుంది. ఇది ఒక మార్బుల్ టేబుల్, డైనింగ్ టేబుల్ ఇదిగో ఇది. అక్కడ ఒక చిన్న రౌండ్ టేబుల్, ఓకేనా. అక్కడ ఒక పెయింటింగు, చక్కగా ప్లెజెంట్గా ఉండాలి అంతే, సరేనా. సో ఇక్కడి నుంచి చూస్తుంటే చూడండి ఎంత అందంగా ఉందో. ఓకే, సో మనకి ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇల్లే స్వర్గంగా కనిపించాలండి, ఇల్లు స్వర్గంగా కనిపించాలి. ఇదిగో ఇది ఇక్కడ ఒక విండో బయట కారిడార్కి, సరేనా. ఇది తలుపు, లాకింగ్ సిస్టమ్, పైన ఇంకొక ఒక బోల్ట్ వేసే సిస్టమ్. ఇదిగో ఇదంతా, ఇదిగో ఇక్కడి నుంచి చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా అందంగా ఉంది కదా. సో ఇది హాల్లో కూర్చుని ఇప్పుడు హాయిగా ఆనందంగా చాలా చక్కగా ఇదిగో ఇదంతా ఇట్లా వ్యూ మొత్తం అట్లా చూపిస్తున్నాను అన్నమాట, ప్యాన్ చేసి చూపిస్తున్నాను, చక్కగా చూడండి. ఆ వెనకాల మీరు ఆల్రెడీ చూశారు నా కిచెన్కి సంబంధించింది అది. దేవుడు అమ్మవారు ఉన్నది అక్కడ, అమ్మవారి దీపం అక్కడ వెలుగుతున్నది చూసారా, వెలుగుతున్నది చూసారా అది. సో ఇంకేముంది, ఇది ఇట్లా ఇక్కడి నుంచి చూస్తే ఒక బ్యూటిఫుల్గా ఒక పెద్ద లార్జ్ హాలు, చక్కటి హాలు, చక్కగా నీట్గా నీట్గా ఉంటుంది. నీట్గా పెట్టుకుంటానండి నేను బాగాను, క్లీన్ అండ్ క్లియర్ అంటూ ఉంటా కదా, అందుకని. ఇది ఇక్కడ ఏవో మెడిసిన్స్ అవి ఇవి ఇవన్నీ పుస్తకాలు, నా కళ్ళజోళ్ళు, పుస్తకాలు, నా కళ్ళజోళ్ళు, నా వ్యవహారాలు అంతా ఇదిగో ఇవన్నీ కూడాను బుక్స్కి సంబంధించినవి. సో అదిగో ఇక్కడి నుంచి చూస్తుంటే అక్కడ ఒక టీవీ కనిపిస్తున్నది నా స్టూడియో రూమ్ నుంచి. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇదిగో ఇదొకటి. సో ఇట్లాగ అందంగా పెట్టుకుంటే, ఎందుకంటే ఒక రిలాక్స్డ్గా మైండ్ రిలాక్స్గా రిలాక్స్డ్గా ఉండాలంటే మనం ఎప్పుడు కూడాను మన మన సరౌండింగ్స్, మనం ఉండే ప్రదేశము, మనం నివసించే ఇల్లు వాకిళ్ళు ఇవన్నీ కూడాను క్లియర్గా ఉండాలండి. క్లియర్గా ఉండాలి, డస్ట్ ఫ్రీగా ఉండాలి, డస్ట్ ఉండకూడదు అనమాట. డస్ట్ లేకుండా నీట్గా ఉంటే ఏమవుతుందంటే అప్పుడు మనకేదో గుండెల మీదో లేకపోతే నెత్తి మీదో బరువు లేకుండా చక్కగా నీట్గా మేము హాయిగా ఉంటాం అన్నమాట, అంతే. చూశారు కదా ఎంత బాగుంది. ఇదిగో ఈ కార్పెట్ చూడండి, ఇక్కడి నుంచి చూస్తే ఎంత బాగుంది.
సో ఇంతేనండి, లైఫ్ is simple. సింపుల్గా పెట్టుకోవాలి, అందంగా పెట్టుకోవాలి, బ్యూటిఫుల్గా ఉండాలి, చక్కటి లైఫ్ స్టైల్ ఉండాలి, అంతే. ఉన్నంతలో చక్కగా హాయిగా ఉండాలి, అంతేనండి నా కాన్సెప్ట్ అయితే అదేను. పీస్ఫుల్గా ఉండాలి లైఫ్, ఎక్కువ స్ట్రెస్ స్ట్రెయిన్ లేకుండా ఉండాలి అంటే ఇల్లు ఉండే ఇల్లు మాత్రం కాస్త నీట్గా ఉండాలి, కాస్త లివబుల్గా ఉండాలి అన్నమాట, అంతకంటే ఏం లేదు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.